రోసిరెడ్డి కళావేదికలో ఫ్రెండ్స్ వనిత వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో శాంతగిరి ఆయుర్వేద అండ్ సిద్ధ హాస్పిటల్ వారి ఆయుర్వేద మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ముఖ్య అతిథిగా 101 club governor Dwarakanath, Tulasinagar walkers association president Chandaka Visweswararao పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని అధ్యక్షురాలు జ్యోతి కమల పర్యవేక్షణ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొని ఉచిత చెకప్ను పొందారు. మరియు ట్రెజరర్ విజయలక్ష్మి, జాలీవాకర్ రాజ్యలక్ష్మి, సత్యవతి, పుష్పలత, నిఖిత, లక్ష్మి, డాక్టర్ అరుణ్, ఎస్ బాబు, మేనేజర్ నరేష్ తదితరులు పాల్గొన్నారు. ఆయుర్వేద వైద్యం వలన ఎన్నో లాభాలు ఉన్నాయని పలువురు తెలిపారు.